ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ నేషనల్ హైవే మన్నూరు వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ భైంసాలకు అక్రమంగా ఎద్దులను తరలిస్తున్న వాహనాలను గ్రామ యువకులు అడ్డుకోవడంతో యువకులకు ఎద్దుల యజమానులకు తోపులాట జరిగింది. ఇక గొడవ పెరిగి పెద్దదవ్వడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. గంటకు పైగా వాహనాలు రోడ్డుపైనే నిలిచిపోయాయి. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వాహనాలను గుడిహత్నూర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ నేషనల్ హైవే మన్నూరు వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ భైంసాలకు అక్రమంగా ఎద్దులను తరలిస్తున్న వాహనాలను గ్రామ యువకులు అడ్డుకోవడంతో యువకులకు ఎద్దుల యజమాన్యాలకు తోపులాట జరిగింది. ఇక గొడవ పెరిగి పెద్దదవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. గంటకు పైగా వాహనాలు రోడ్డుపైనే నిలిచిపోయాయి. ఇక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వాహనాలను గుడిహత్నూర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Yes Srinivas.
Sunitha, ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గత కొద్ది రోజులుగా కూడా ఏదైతే ఇటు ఎడ్లతో పాటు ఆవులను కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా హైదరాబాద్ కు తరలిస్తున్న సందర్భంలో అనేక మార్లు ఇటు యువకులు గాని బీజేపీకి సంబంధించినటువంటి నేతలైతే పట్టుకున్న సందర్భాలను సైతం మనం చూస్తాం. అయితే ఈ రోజు ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూరు మండలంలో మున్నూరు జాతీయ రహదారి వద్ద ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొంది. ఆదిలాబాద్ భైంసార్ నుండి హైదరాబాద్ కు బొలెరో మ్యాక్స్ వాహనంలో అక్రమంగా ఎడ్లను తరలిస్తారన్న పక్కా సమాచారంతో ఏదైతే మన్నూరు గ్రామానికి చెందినటువంటి యువకులు భారీ సంఖ్యలో రోడ్డు పైన చేరుకొని ఆ వ్యాన్లను ఆపడంతో ఇటు ఎడ్ల యజమానులకు ఇటు యువకుల మధ్య తోపులాట జరిగింది. అయితే ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. దాదాపుగా ఒక గంట పాటు పూర్తిగా వాహనాలను నిలిపివేయడంతో రోడ్డుకి ఇరువైపులా భారీగానైతే వాహనాలు అయితే నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో పోలీసులకు సమాచారం అందించడంతో సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు వాహనాలను అయితే గుడిహత్నూరు పోలీస్ స్టేషన్ కి అయితే తరలించారు. అయితే గత కొద్ది రోజుల్లో కూడా ఈ అక్రమ దందాలు అయితే కొనసాగుతున్నాయి. ఆవులను ఎద్దులను కూడా తరలిస్తున్న నేపథ్యంలో వాటిని కాపాడాలంటూ కూడా ఇటు యువకులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Sunitha.
Right Srinivas, thank you.